చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అమ్మకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం ఐదు సంవత్సరాలు అయిపోయింది ఎన్నికలు అయిపోయి మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయి ఏమన్నా వచ్చేసాయా ఎంతంట ఓటుకి విసార్ ఎంత ఐదు రెండు రెండు వేలు అన్నా ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి కానీ ఓటు మాత్రం మీ మనస్సాక్షి చెప్పాలి మీ ఆలోచన చెప్పాలి మంచి వాటు మంచి వాళ్లకు ఓటేయకపోతే మీ భవిష్యత్తే కాదు మీ బిడ్డల భవిష్యత్తు కూడా వాళ్లకు రాసి ఇచ్చేసినట్టే లెక్క ఐదు సంవత్సరాల క్రితం ఎవరికి ఓటేశారు ఎవరికి ఓటేశారు పేకాట రాయడం చెప్తున్నాడు కదా ఎవరు మీ ఎమ్మెల్యే వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అసలు కోటి రూపాయల పైన ఏ రిజిస్ట్రేషన్ జరిగినా ఆయన ఇంటికెళ్ళి చేర్చుకోవాలట కదా నిజమేనా అంతటి గుండా అంట కదా మీ ఎమ్మెల్యే మరి ఎందుకన్నా అట్లాంటి వాళ్ళకు ఓట్లు వేయాలి మిమ్మల్ని ఏలుతున్నారు అధికారం ఇచ్చిందే మీరు వేసింది మీరు అలాంటిది మిమ్మల్ని ఎంతున్నారు ఇక ఎందుకు వేయాలి వాళ్ళకు ఓట్లు కొని ఏమైనా అభివృద్ధి చేశారా అభివృద్ధి జరిగిందానా ఒక్క రకంగానైనా ఒక్క అడుగైనా అదోని ముందుకెళ్ళిందా పత్తి ఇక్కడ పత్తి ఎక్కువ పండుతుంది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పన్నెండు వేలు పలికేది ఇప్పుడు మరి అప్పుడు అంత పలికింది కదన్నా మరి ఈ నాయకులు ఏం చేస్తున్నారు ఐదు సంవత్సరాలు అయింది కదా అధికారంలోకి వచ్చి ఒక రకంగానైనా మేలు చేశారా ఆలోచన చేయండి అందుకే ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం అన్న ఐదు సంవత్సరాలు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం మీ తలరాత మార్చే ఆయుధం మీ రాతే కాదు మీ బిడ్డల భవిష్యత్తు వాళ్ళ తలరాతలు కూడా మార్చే ఆయుధము మీ చేతిలో ఉన్న ఓటు అందుకే మంచి వాళ్ళకు ఓటు వేయండి అని అడుగుతున్నాం ఒకవైపు ఇక్కడ బీజేపీ నిలబడుంది ఇంకోవైపు వైసీపీ ఉంది ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ నిలబడుంది బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలో ఆలోచన చేయండి బీజేపీ పార్టీ పది సంవత్సరాల అధికారం ఉంది పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఏం చేసింది ఒక్క రకంగా మేలు చేసిందా ప్రత్యేక హోదా పది సంవత్సరాలు అయింది బీజేపీ పార్టీ ఇస్తానని చెప్పి ప్రత్యేక హోదా ఇప్పటికీ కూడా ఇవ్వలేదు బీజేపీ పార్టీ పోలవరం లాంటి ప్రాజెక్టులు ఇప్పటికీ కట్టలేదు బీజేపీ పార్టీ మనకు రాజధానికి ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పటికీ ఇవ్వలేదు బీజేపీ పార్టీ ఏం చెప్పింది రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు బీజేపీ పార్టీ ప్రతి సంవత్సరం ఎన్నొచ్చాయన్న పది సంవత్సరాలలో ఇరవై కోట్ల ఉద్యోగాలు వచ్చిండాలి మరి ఆధ్వనిలో ఎంతమంది బిడ్డలకు వచ్చినాయి ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది బిడ్డలకు వచ్చినాయి ఉద్యోగాలు కనీసం కోటి మందికి వచ్చినాయా పది లక్షలు వచ్చినాయా అంటే సున్నా గుండు సున్నా బీజేపీ పార్టీ ఏం చేసింది రైతులకి రెట్టింపు దుగుణం చేస్తానన్నారు కదా ఆదాయం అయిందానా అయిందా బాగుందా వ్యవసాయం ఏం చేసినట్టు బీజేపీ పార్టీ మతతత్వ పార్టీ మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో వాళ్ళు చలిగాచుకోవాలి ఇది కాదా బీజేపీకి తెలిసిన రాజకీయం ఏ చేసింది బీజేపీ పార్టీ ఒక మతాన్ని అవమానించాలి ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి ఇదే కదా బీజేపీకి తెలిసిన రాజకీయం అలాంటి వాళ్ళకు ఓట్లు వేయాలో లేదో మీరు ఆలోచన చేసుకోండి ఇప్పుడు బీజేపీ అభ్యర్థి నాన్ లోకల్ అట కదా అవునా మరి అలాంటి వాళ్ళు కావాలన్నా కనీసం మీరు పిలిస్తే పలకకుండా ఉండే వాళ్ళకు ఎందుకు ఓట్లు వేయాలో ఆలోచన చేయండి ఇంకో వైపు వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ ఐదు సంవత్సరాలు అయింది కదా గెలిపించి ఏం చేశారన్నా ఒక రకంగా మేలు చేశారా కనీసం పత్తికి రేట్ వస్తుందా స్పిన్నింగ్ మిల్స్ టెక్స్టైల్ టెక్ పెడతామన్నారే ఔటర్ రింగ్ రోడ్ అన్నారే ఒక్కటంటే ఒక్క మాట నిలబెట్టుకున్నారా పెద్ద పెద్ద పరిశ్రమలు తెస్తామన్నారే బిడ్డలకు ఉద్యోగాలు తెస్తామన్నారే ఒక్కదైనా ఒక్క రకంగానైనా ఒక్క మాటైనా నిలబెట్టుకున్నారా ఐదు సంవత్సరాలు అయింది ఓట్లేసి ఐదు ఓట్లేసి ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్కటి సంవత్సరాలుగా ప్రజలకు ఉపయోగపడేటట్టు ఒక్కటి చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారయ్యా అంటే పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు రాజుల్లాగా బతికారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యాక ఇప్పుడు ప్రజల మధ్యకు వస్తున్నారు అదిగో సిద్ధం అనుకుంటూ సిద్ధమా మళ్ళీ బీజేపీకి గులాంగిరి చేయడానికి మీరు సిద్ధమా మళ్ళీ బీజేపీ పార్టీకి మీరు లొంగిపోవడానికి సిద్ధమా దేనికి సిద్ధమా మళ్ళీ మళ్ళీ పదకొండు లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ మళ్ళీ బెగాటిఎస్సి yeah రాజశేఖర్ రెడ్డి గారు యువకులను నెత్తిన పెట్టుకున్నారు ఏది కావాలంటే అది చదువుకోండి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు లక్ష రెండు లక్షల ముప్పై ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అది సర్కార్ అమ్మడం అంటే ఏమిటి ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు కదా వాళ్ళకి ఎంత నమ్ముతాయో అంతకే కొనాలట ఏమమ్ముతున్నారు స్పెషల్ స్టేటస్ ఈ ఐదేళ్లలో ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమం జగన్మోహన్ రెడ్డి గారు హోదా కోసం అన్న హోదా మన మన రాష్ట్రానికి ఊపిరి బిడ్డల భవిష్యత్తు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి వంద పరిశ్రమలు వస్తాయి ఒక్కొక్క నియోజకవర్గానికి వంద కొత్త పరిశ్రమలు వస్తే ఎంత అభివృద్ధి జరుగుతుంది మన బిడ్డలు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి కానీ ప్రత్యేక ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి బిడ్డ చేరింది అంటే ఎందుకు చేరింది ఎందుకంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో అసలు ప్రజల పక్షాన నిలబడి కొట్లాడే వాళ్ళు లేరు నా ఉంది నాకు తెలంగాణ మెట్టి నీళ్ళు అయితే నాకు ఆంధ్ర రాష్ట్రము పుట్టి నీళ్ళు సంవత్సరాలు రాష్ట్రం ఇప్పటి వరకు కనీసం మనకు ఒక రాజధాని అయినా ఉందా పక్కన బెంగళూరు చెన్నై ఉంది పక్కన హైదరాబాద్ ఉంది మనకేముందన్నా మనకేముంది చేతిలో చిప్పుంది ఆలోచన కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల గురించి ఆలోచన చేసే పార్టీ ఇలాంటి నియంత్రణకు ఓటేస్తే మళ్ళీ ప్రజల పక్షాన రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడపకు మీ ఇంటికి తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి ప్రతి పేదింటి పేదింటి ఖర్చుల కోసం ఆ ఇల్లు గడవడం కోసం ప్రతి సంవత్సరం లక్షలు మీరు ఆశీర్వదించండి బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా పెన్షన్లు కావాలన్నా వికలాంగుల పెన్షన్లు కావాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలి ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షలు పెట్టి పక్కా ఇల్లు కట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని రమేష్ యాదవ్ రమేష్ యాదవ్ మీకు అందుబాటులో ఉండే బిడ్డ మీ బిడ్డ రమేష్ యాదవ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ఎంపీ అభ్యర్థిగా రాపుల్లయ్య అన్నను గెలిపించాలని ఇందాక మాటిచ్చారు టొమాటో ప్రాసెసింగ్ ప్లాంట్ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ పెడుతుంది రాకపోతే ఆయన సొంత డబ్బులతో పెడతానని ఇందాక మాటిచ్చారు